హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ద్రాక్ష పండ్లు పండాయి, కోద్దాము. కొన్ని పండ్లు పండాయండి, కోద్దాము. కింద పెట్టాను ద్రాక్ష తీగ, కింద అల్లుకుంది కింద పోర్షన్లో, దాన్ని కోయటానికి వచ్చాం ఫ్రెండ్స్. తిను దుర్గా అని నాకు ఇంట్లో రోజు పని చేస్తుంది, వర్క్ చేసి పెడుతుంది. ఉదయాన్నే వస్తుంది, 6 గంటలకల్లా పనిచేస్తుంది. తనతో కోయిస్తున్నాను. అవి కొంచెం పైకి ఉన్నాయి కదా, తనకి కోయమంటే కోస్తుంది. చాలా హెల్ప్ చేస్తుంది నాకు, ఏ పనైనా చేసి పెడుతుంది, బాగా చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, కోస్తుంది. అయితే అవి నేను ఈ చెట్టు వేసి 4 ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది కాయట్లేదు, తీసేస్తాము కోసేద్దాము అని అనుకుంటున్నాము. మళ్ళీ ఎదురుగా ఇంటికి అందంగా ఉందిలే అల్లుకొని, చుట్టూ అల్లుకుంది ఫ్రెండ్స్. చూడటానికి పచ్చదనంగా బాగుందిలే అని చెప్పి అలా ఉంచేసాము. ఈ సంవత్సరం కాయలు కాస్తుంది, బాగానే వచ్చాయి గుత్తులు గుత్తులుగా. ఇప్పుడైతే త్వరగా పండట్లేదు, లేట్ అవుతుంది. ఇప్పుడు కొన్ని పండాయి, ఆ పండిన వరకు మాత్రం కోస్తున్నాం ఫ్రెండ్స్. కొన్ని రాలిపోతున్నాయి, కొన్ని దొరుకుతున్నాయి. దీనికి ఏం తక్కువైందో మరి తెలీదు. నేనైతే దీనికి ఎరువులు కానీ ఏమీ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. కింద వచ్చి కింద ఉంటుంది అది, ఇంకా నేను అంతగా కాయట్లేదు అన్నట్లు పట్టించుకోవటం లేదు. అయినా కానీ కాయలు బాగానే గుత్తులు గుత్తులు వచ్చేస్తున్నాయి, పండటమే లేట్ అవుతుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయిపోయాయి, ఇంకా పైకి ఉన్నాయి, ఆ పైన ఉన్నాయి ఫ్రెండ్స్ కొన్ని. అవి ఎలా అందుతాయో చూస్తూ ఉందన్నమాట. సరిగ్గా అందట్లేదు, వస్తుంది. ఏదైనా సరే ఫ్రెండ్స్, మనం చెట్టు వేసి మనం పెంచి వదిలేసి అవి కాయలు వస్తే తినడానికి వచ్చేసరికల్లా కూరగాయలైనా అంతే, ఏమైనా అంతే. ఇలా పైకెక్కింది ఫ్రెండ్స్, అవి అందట్లేదని ఇలా పైకెక్కింది. వాటిని మనం అలా కోసుకొని మనం పండించుకొని, మనం ఆర్గానిక్గా పండించుకొని వాటిని మనం కోసుకొని మనం తింటుంటే ఆ ఆనందమే ఫ్రెండ్స్.
ఒకటే అవి ఆడ ఒక పండిన కాయ ఉంది చూడు, ఇంకో గుత్తికి ఒక కాయ పండింది ఆడ.
అసలు ఎంతో ఆనందం. దానికి ఎంత మనం కష్టపడి చేసినా కానీ కష్టం అనిపించదు. కూరగాయలైనా అంతే, పండ్లైనా అంతే, ఏదైనా అంతే ఫ్రెండ్స్. పైకెక్కి కోస్తుంది. కొన్ని పచ్చికాయలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. వాటిలో ఒక్కొక్క గుత్తికి కొన్ని, అన్నీ పండలేదు పూర్తిగా, కొన్ని పచ్చికాయ కూడా ఉన్నాయి. కిందకి దిగిన తర్వాత సైడ్ కల్లుకుంది, కారు కల్లిటు. వాటికి కూడా పండువి వేరు కోస్తుంది, గెలకి పండువి పండు వేరు కోస్తుంది అనమాట. ఇవిగోండి ఫ్రెండ్స్, ఇవి వచ్చాయి. పచ్చివి ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, పండువి తక్కువ ఉన్నాయి.